నేను వెంటనే ఆ పరమాత్మని దర్శనం చేయాలి. నిన్ను చూస్తేనే ఇంత సంతోషంగా ఉందే, ఇక నీ ప్రభువుని చూస్తే నాకెంత సంతోషంగా ఉంటుందో. కాబట్టి ఆ Krishna ప్రభువుని చూసేందుకోసం మనం వెళదాం అని మొత్తం రాజ్యం అంతా తీసుకుని బయలుదేరాడు. సుదేవుడు తల్లిని పిలిచి చెప్తే ఆవిడ రానంటే రానంది. మహాపిసినారి ఆవిడ, మామూలు పిసినారి కాదు, గొప్ప పిసినారి నిధి ఆవిడ. నేను రాను, ఈ డబ్బులు ఖర్చు పెట్టడం నాకు ఇష్టం లేదు, గోల పెట్టింది. సరే రాజుగారు వదిలేసేయచ్చు కదా, పోన్లే అయితే ఇక్కడే ఉండమ్మా అనలా. ఎందుకు అనంటే ఈవిడ్ని వదిలేస్తే మొత్తం రాజ్యం అంతా అలాగే తయారవుతుంది, మేము రామ్ మేము రామ్ అని మొదలు పెడతారు. సరే ఈయన ఎందుకు అందరినీ పట్టుకెళ్ళాలి తీసుకెళ్ళాలి అనుకుంటున్నాడు అని అంటే, ఆయన ఇన్ని రోజులు దేనికైతే నోచుకోలేదో ఆ పరిస్థితి ప్రజలకి రాకూడదు. ఆయన ఇప్పుడు బాధపడుతున్నాడు కదా, అయ్యో నేను చూడలేకపోయానే అని. రాజుగారు వెళ్ళి ఉంటే వీళ్ళు వెళ్ళేవాళ్లే. ఇంట్లో పెద్దలు కదిలితే పిల్లలు కదులుతారు పెద్దల్ని చూసి. యద్యదాచరతి శ్రేష్ఠ తత్తదేవేతరో జనః సయత్ ప్రమాణం కురుతే లోకస్తదను వర్తతే. అంతే కదా. పెద్దలు ఏం చేస్తారో దాన్ని పిల్లలు చూసి నేర్చుకుంటారు, నేర్చుకుని దాన్ని వాళ్ళు కూడా అనుసరిస్తారు కదా. అలా అందుకోసం నేను ఎన్ని రోజులు వెళ్ళలేదు కాబట్టి నా ప్రజలు కూడా వెళ్ళలేదు Krishna దర్శనానికి.